హాయ్ ఫ్రెండ్స్, పదండి టమాటాలు ఉన్నాయి తెంపుకుందాం. చూపి చూడండి ఫ్రెండ్స్, ఎన్ని టమాటాలు ఉన్నాయి. టమాటాలు నేను తీయట్లేదు కదా, బయట వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్న టమాటాలు అన్నీ కోసుకొని వెళ్ళిపోయారు. అయితే పచ్చివే తెంపుకొని పెట్టుకుందామని తెంపుకుంటున్నాను. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా వస్తున్నాయో చూసారా? ఇక్కడ ఉన్నాయి రండి, ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి టమాటా. చూపి విజయ్, ఓకే ఈడ చూపి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కోసుకొని మనము పక్కన పెట్టుకుందాం. ఇక్కడ చూడండి, పచ్చివే తెంపుకోవాల్సి వస్తుంది. నేను తెంపకపోతే బయట వాళ్ళు వచ్చి తెంపుకొని వెళ్ళిపోతున్నారు. అందుకనే పొద్దు చూడండి, అవి చూసి ఎట్లా అవుతున్నాడు. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇంకా చాలా ఉండే టమాటాలన్నీ తెంపేసినారు ఫ్రెండ్స్. ఎవరు తీసారో తెలీదు. నేను పొద్దున్న షాప్కి వెళ్ళిపోతున్నా కదా, నేను వచ్చేసరికి అన్నీ తీసేసి ఉన్నాయి. అందుకే ఈరోజు సండే కదా, తెంపేసుకుందామని నేను అయితే వచ్చాను. చూడండి, మనం పండించుకుని తింటే మస్తు ఉంటుంది కదా. చూడండి, ఇంకా చాలా ఉండే ఫ్రెండ్స్, చాలా టమాటాలు అన్నీ కోసేసారు. చాలా టమాటాలు ఉండే ఇంకా. ఇవి తెంపుకొని పెట్టుకుంటే కొద్ది రోజులకి రెడ్గా వస్తాయని తెంపేస్తున్నాం ఈరోజు అయితే. ఇంకా ఎక్కడ ఉన్నాయి చూడు జై. ఏడున్నాయి? ఇవి చిన్నగా ఉన్నాయిరా.
ఇక్కడెక్కడ ఉన్నాయి కదా.
ఇంకేడున్నాయి చూడు, అటు ఉన్నాయా? పద. చాలా ఉండే ఫ్రెండ్స్, 50 వరకు ఇలాగ టమాటాస్ ఉండే. చూడండి, మాకైతే ఒక 10 టమాటాల వరకే వచ్చినాయి, అన్నీ తెంపేశారు. చాలా బాధ అనిపిస్తుంది కదా, మనం పెంచుకుంటాము, వేరే వాళ్ళు వచ్చి తెంపుకొని వెళ్ళిపోతున్నారు. చూడండి, ఇవన్నీ తెంపేద్దాం. ఇక్కడ అయితే ఎన్ని ఉండేనో. ఏ ఆగు, చిన్న చిన్న తెంపొద్దు. పట్టుకో, నువ్వు పట్టుకో, పట్టుకో. ఇంకా లేవు ఫ్రెండ్స్, చాలా చిన్నగా ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఇది ఏ మొక్క మీకు తెలుసా ఫ్రెండ్స్? చూసి చెప్పండి నాకు. చూడు చూపి ఈ మొక్క.
జూమ్ చూపిస్తా.
ఈ మొక్క ఏందో నాకు తెలియట్లేదు. ఇది పాకుతుంది మొక్క, పిచ్చి మొక్క ఏందో అని నాకు డౌట్.
చోటే మంచిగా
చూడండి, చాలా ఉండే టమాటాలు మొత్తం తీసేసారు ఫ్రెండ్స్. ఎన్ని టమాటాలు ఉండనో అసలు.
ఆ పువ్వు అమ్మా, ఆ చిన్నవి కూడా.
వీడు చూడండి, చిన్న చిన్న కూడా తెంపేస్తున్నాడు పొద్దు. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, ఇవి కూడా తీసేద్దాం. లేకపోతే మనం వచ్చేసరికి అన్ని తెంపేస్తారు వీళ్ళు. ఎవరు తెంపుతున్నారో తెలియట్లేదు, నేను ఉండట్లేను కదా,
ఎలా పెట్టేయాలా?
తెంపేస్తున్నారు. ఇంకా ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. రాజు ఇక్కడ చూపించే చూడండి, ఇక్కడ తెంపేద్దాం. ఇదిగోండి పడేసాడు. పొద్దు పనులు చూడండి ఇట్లా ఉంటాయి. మనం ఒకటి చేస్తే వాడు ఇంకొకటి చేస్తాడు.
ఇగో ఇగో ఇక్కడ ఒకటి ఉంది.
అంతే.
ఇగో రెండు ఉన్నాయి. రెండు ఉన్నాయి.
ఎత్తు ఎత్తు అన్నీ ఎత్తు.
రెండు ఉన్నాయి ఇంకా. ఇంకా దీని పక్కన ఇంకొకటి ఉంది.
చిన్న ఉంది. ఇంకేడుంది?
అంతే.
చాలా ఉండే ఫ్రెండ్స్, ఎంత టమాటాలే ఉండే, మొత్తం తెంపేశారు.
ఈ పువ్వు ఏంటి చెప్పే.
ఇవి చూడండి బంతి పూలు ఎంత బాగా అవుతున్నాయో. నేను ఇంటికి తెచ్చాం కదా గేటు కట్టడానికి, అవి ఇట్లా వేసేసినాను. ఇప్పుడైతే ఇవి ఫ్లవర్స్ అయితే అవుతున్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి ఫ్లవర్స్. చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. మొక్క చూడండి ఎంత బాగుందో, పెద్దగా అయింది మొత్తం. ఒకే మొక్క ఇదంతా.
మమ్మీ.
చూడండి, ఇది ఒకే మొక్క ఎంత పెద్దగా అయిందో.
మమ్మీ.
పడేసావు, తీ తీ, రెండు ఉన్నాయి. పదండి, పద లోపల పదచ్చు. చూడండి ఎన్ని టమాటాలు వచ్చినాయో. వావ్,
ఎంత?
ఒక హాఫ్ కేజీ వరకు వచ్చినాయి టమాటా అవుతాయి. చూడండి చూడండి, హాఫ్ కేజీ వరకు అయితే టమాటాలు వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇంకా కిలోన్నర ఇట్లా వచ్చిండే, ఇవి తీసేశారు కదా, కొన్నే వచ్చినాయి ఇప్పుడు అయితే. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి వీడియోస్ ఇంకా ముందుకు వచ్చేస్తాను. కట్ చేయి.